గడచిన ఐదు సంవత్సరాల్లో భోగోలు మండలం అభివృద్ధిలో పూర్తి స్థాయిలో వెనుకబడింది మీరొచ్చి కూడా ఒకటిన్నర సంవత్సరం అయింది ఇంకా పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం మంజూరు చేసినటువంటి ప్రాజెక్టులు కూడా పూర్తి కాలేదు అనేటువంటిది మీరు అడిగినటువంటి దానికి కూడా ఈ పీరియడ్లో బిట్రగుంట రైల్వేని ఇక్కడ ప్రాజెక్టులు వస్తాయి మిట్టకుంట రైల్వేనే అభివృద్ధి చేయ ఖాయం అనేటువంటిది తెలియజేస్తుంది ఎందుకంటే పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బీడా మస్తాన్ రావు గారు ఇప్పటికీ అనేక కమిటీలతో కలిసి కేంద్ర మంత్రితో కలిసి కొన్ని ప్రతిపాదనలు చేశారు స్థానిక శాసనసభ్యుడు కూడా కావ్యకృష్ణారెడ్డి గారు కూడా ఈ మిట్టకుంట రైల్వే దీన్ని తప్పకుండా చేయాలనేటువంటిది ముఖ్యమంత్రి గారి దృష్టికి ఎంపీ ఇద్దరితో కూడా మాట్లాడి దీన్ని సాధించాలని ఎందుకంటే ఇక్కడ మేము దాదాపు వెంకటేశ్వర్లు బాధతో అడిగినా కోపంగా అడిగినా నేను కూడా దాదాపు పాతిక సంవత్సరాల నుంచి నేను కూడా భాగస్వామినే ఇక్కడ ఎందుకంటే ఇక్కడ దత్తాత్రేయ గారిని తీసుకొచ్చాం ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక లాలూ ప్రసాద్ యాదవ్ గారు వచ్చారు సాక్షాత్ కేంద్ర మంత్రిగా పనిచేసిన పనబాకి లక్ష్మి గారు కూడా రైలు పట్టాల మీద అడ్డం నిలబడ్డారు కానీ ఎందుకో దురదృష్టం ఈ పాతిక సంవత్సరాల్లో రైల్వే అని అనేకం చేయగలిగాం ఇక్కడ హార్బర్ తీసుకొచ్చాం మన నియోజకవర్గంకి ఎయిర్పోర్ట్ తీసుకొచ్చాం గతంలోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎయిర్పోర్ట్ని ఇక్కడే శాంక్షన్ చేయించాం అనేక దశాబ్దాలుగా ఎటువంటి చిన్న పరిశ్రమ కూడా లేని మన ప్రాంతానికి సజ్జలు తీసుకొచ్చాం అనంతవరం కానీ గుంట కానీ రామాయపట్నం పోర్టు కావుల జూరుడిక్షన్లో కూడా ఉండాలా భవిష్యత్తులో పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలనేటువంటిది రామాయపట్నం పోర్టు సాధన పద్నాలుగు పంతొమ్మిదిలో చేసాం ఎయిర్పోర్టు సీపోర్టు ఫిషింగ్ హార్బరు ఇవన్నీ కూడా తాగునీటి సమస్యలు ఏవనెత్తారు మీరు తెలుగుదేశం హయాంలో పడమరా తూర్పు రెండు ప్రాజెక్టులు మంజూరు చేశాం పడమర జేపీ గూడూరు ట్యాంక్ నుంచి వాటర్ తీసుకొని ట్రీట్మెంట్ చేసి అక్కడి నుంచి నీళ్ళు ఇచ్చేదానికి తూర్పు వైపున కూడా హైవేకి తూర్పు వైపున జోల్ సీఎం గారు జోలుదీన్ని కేంద్రంగా చేసే అభివృద్ధి కార్యక్రమాల్లో అటువైపు ప్రాజెక్టును కేటాయించారు దీన్ని ఎందుకన్నా గత ఐదు సంవత్సరాల్లో పూర్తి చేయలేకపోయారు ఇప్పుడు కూడా దాన్ని పూర్తి చేయమన్నాం బ్యాలెన్స్ వర్క్లన్నీ కూడా పూర్తి చేస్తున్నాం తూర్పువైపున ప్రాజెక్టు పూర్తిగా ఆగిపోయింది మండలంలో చాలా గ్రామాల్లో నీటి ఇబ్బందులు ఉన్నాయి అదేవిధంగా సాగునీటి సమస్య డిఎం ఛానల్ శాంక్షన్ చేశాం పాదయాత్ర చేశాం డిఆర్ ఛానల్ కెపాసిటీ పెంచి డిఎం ఛానల్ మంజూరు చేశాం శాశ్వతంగా జక్కా వెంకయ్య గారితో కలిసి అనేక సంవత్సరాలు ఇక్కడ కావిల్ కాలువ ద్వారా నీళ్ళు ఇచ్చే దాంట్లో కానీ అదేవిధంగా డిఎం ఛానల్ నీళ్ళు ఇచ్చేదానికి కానీ చివరి ప్రాంతాలైన కోళ్ళదిన్న కానీ ముంగమూరు కానీ భోగోలు చెరువుకి చుట్టూరు నీళ్లు పారితే చుట్టూరు పంటలు పండించుకుంటారు భోగోలు చెరువుకి నీళ్లు రావు ఇటన్నిటికీ పరిష్కారంగా డిఎం ఛానల్ నానాడు మంజూరు చేయించాం ఐదు సంవత్సరాలు డిఎం ఛానల్ పనులు జరగదు ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో కూడా మేము కూడా సరిగా చేయలేకపోయాం ఒప్పుకుంటున్నాం అందుకే మెయిన్ కాంట్రాక్టర్తో మాట్లాడి ఎమ్మెల్యే గారు నేను కూడా మాట్లాడుకున్నాం డిఆర్ ఛానల్ పనులు పూర్తిగా వచ్చినాయి కొన్ని అక్కడ ఉంటే అవి ఎమ్మెల్యే గారు నేను మాట్లాడి కూడా పరిష్కరించాం అదేవిధంగా డిఎం ఛానల్ ఎట్టి పరిస్థితుల్లో సంవత్సర కాలంలో డిఎం ఛానల్ పూర్తి చేసి ఎందుకంటే తొంభై ఏడులో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇక్కడ శాసనసభ్యుడిగా జక్కా వెంకయ్య గారు దగ్గరలో డిఎం ఛానల్కి జన్మభూమి ద్వారా మట్టి పని ప్రారంభించాం ముప్పై సంవత్సరాలు రాబోయే సంవత్సరానికి అనేక అవాంతరాలు దాటుకుని దాన్ని పూర్తి చేస్తున్నాం రెండు వేల ఇరవై ఏడులో డిఎం ఛానల్ నుంచి పూర్తి స్థాయిలో నీళ్ళు ఇచ్చేదానికి శాసనసభ్యుడు కృష్ణారెడ్డి గారు కానీ నేను కానీ అనేక ప్రయత్నాలు చేస్తున్నాం దాన్ని పూర్తి స్థాయిలో నీళ్ళిస్తాం ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా బిట్రగుంట రైల్వే అభివృద్ధి చేసేదానికి ఇద్దరు మస్తాన్ రావు గారికి ఇక్కడ ఈ ప్రాంతంతో ఆయన రాజకీయ జీవితం ఇక్కడ ప్రారంభమైంది ఆయన కూడా ఇప్పటికే పలు దఫాలు ప్రయత్నం చేస్తారు ఇద్దరు ఎంపీలు కూడా త్వరలోనే ఒక బృందంతో బిట్రగుంటలో పర్యటిస్తారు ఎమ్మెల్యే గారు నేను ఇద్దరు ఎంపీలు ప్రభుత్వంతో ఇక్కడ ముఖ్యమంత్రితో అక్కడ కేంద్ర ప్రభుత్వానికి నిరంతరం వారితో ప్రయత్నం చేసి బిట్రగుంట రైల్వేని అభివృద్ధి చేస్తాం హార్బర్ ఆల్రెడీ గతంలో తెచ్చాం హార్బర్ని ఇప్పుడు పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేదానికి ఇంకా అక్కడ ల్యాండింగ్ సెంటర్ అభివృద్ధి చేసేదానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నాం సాగునీటి వ్యవస్థను గతంలో అనేక ప్రయత్నాలు చేసి అభివృద్ధి చేస్తాం బ్యాలెన్స్ వర్క్స్ అన్నీ కూడా ఈ మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తాం సాగునీటిని పూర్తి స్థాయిలో ఇబ్బందులు ఉన్నాయి అవి పరిష్కరిస్తాం పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేస్తాం